నేను పొట్లకాయను రాగిపిండితో రొట్టె వేసుకుంటున్నాను. ఇది రాగిపిండి తీసుకున్న ఒక అరకప్పు. ఇది ఉడకబెట్టిన పొట్లకాయ ముక్కలు గుడ్లో వేసి పిండి వేస్తే ఇలా ఉంది. బాగా ఎక్కువ కాయలు ఉన్నాయని నిన్న ముక్కలు కోసేసి ఉడకబెట్టేసి పొయ్యి మీద ఉడకబెట్టేసి ఇదిగో చాలానే చేశాను. గుడ్లో వేసి పిండేసి ఇలా ఉంచుకున్నా. ఇది నాలుగైదు రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో. పచ్చడి చేసుకోవచ్చు, కూర అయినా వండుకోవచ్చు. అలా ఉడకబెట్టేసి పిండేసేసిన పొట్లకాయ ముక్కలు ఇవి. ఇలా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఈ రాగి పిండిలో ఇది వేస్తున్నా ఉడకబెట్టిన పొట్లకాయ ముద్ద, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు కానీ నేను ఉల్లిపాయ ఏమి వేయట్లేదు. ఇది ఉప్పు, ఇదేమో కొంచెం పసుపు, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది వామాకును మునగాకు కరివేపాకు పుదీనా. ఈ దొడ్లో చెట్ల నుంచి తెంపి తెచ్చిపెట్టుకున్నాయి. వీటిని శుభ్రంగా కడిగేసాను. ఇవన్నీ కలిపేసి నీళ్ళు ఏం అవసరం లేదు, ఇలా కలిపాను. నాకు పొట్లకాయలు ఎక్కువ ఉండటం వల్ల ఏం చేయాలని ఇది ఇలాంటి అయ్యోటి చేస్తున్నా. ఇప్పుడు దీన్ని కొంచెం ఒక అర టీ స్పూను కూడా వేయలేదు ఆయిల్. ఇలా దీంట్లో ఇలా తెపాళా చెక్కలాగా ఇలా కొంచెం పలసగా చేసేసి మూత పెట్టేసి మగ్గిస్తాను. ఆయిల్ కూడా ఎక్కువ ఏమి వేయట్లేదు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి మగ్గిస్తా. ఇలా పెట్టుకున్న స్టవ్ మీద ఇది ఓ పక్కన బాగానే కాలింది, రెండో పక్కకి తిరిగేస్తా. రెండు చేతులు పట్టుకుని ఎగరేస్తే బాగా వస్తుంది. ఇలా ఎగరేసి తిరిగేసా. మామూలుగా అట్లకాడ పెట్టి తిరిగేస్తే ఇరుగుతుందేమోనని. చక్కగా కాలింది ఒక పక్కన, కానీ ఒక ఐదు నిమిషాలు పట్టింది. స్టవ్ సిమ్లోనే ఉంచి చక్కగా ఇలా మూత పెట్టి మగ్గించాను. మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు ఆగి కట్టేస్తా. తిని టేస్ట్ చెప్తా మీకు. ఇది చక్కగా రెండు పక్కల ఇలా మగ్గింది.
నేను ఆయిల్ ఎక్కువ వేయలేదు కదా, ఆయిల్ ఎక్కువ వేస్తుంటే మనకు త్వరగా కాలేదు ఇది. కొంచెం పది నిమిషాలు పట్టింది రెండు పక్కల ఇలా మగ్గటానికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లో తీసుకుంటున్నా. రాగిపిండి పొట్లకాయ రొట్టిది తిని చూశాను. కొంచెం ఇవి ఆకులు ఫ్లేవర్స్ నచ్చనాడికి ఆకులు ఎక్కువ వేసుకోకుండా ఉంటే బాగుంటుంది. నాకేమో అలవాటు కదా, వామాకు, పుదీనా ఆకు, మునగాకు ఇవన్నీ నాకు అలవాటే కాబట్టి నాకైతే బాగానే ఉంది. ఈ ఆకులు తక్కువ వేసుకుని పొ ఉడకబెట్టిన పొట్లకాయను రాగిపిండి కలిపి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ముక్కలు కూడా ఎక్కువ వేసాను కాబట్టి స్పైసీగా ఉంది.